Welcome to kirak TV. చిరంజీవికి రాజ్యసభ సీట్ అంటూ ఒక ప్రచారం అయితే చాలా జోరుగా అయితే సాగుతుంది. అయితే ఇందులో ఎంత వాస్తవం ఉంది, ఎంత వాస్తవం ఉంది అనే దానికి సంబంధించి అసలు చిరంజీవి గారికి రాజ్యసభ సీటు ప్రచారం పైన కూడా సుష్మిత చేసినటువంటి కామెంట్ అంటే ఏంటి, ఏమన్నారు అనేది కనుక మనం చూసినట్లయితే ఈ వీడియో పూర్తిగా చూడండి, మీ అందరికీ అర్థమవుతుంది. టాలీవుడ్ ప్రముఖ నటుడు చిరంజీవి గారు రాజ్యసభ సీటు ఆఫర్ వచ్చిందంటూ కూడా జరుగుతున్నటువంటి ఒక ప్రచారం పైన ఆయన పెద్ద కుమార్తె అయినటువంటి సుష్మిత స్పందించారు. అసలు ఏంటి ఏమనే దానికి సంబంధించి తాను నిర్మించినటువంటి పరువు వెబ్ సిరీస్ ప్రచారంలో భాగంగానే పాల్గొన్న ఒక ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడారు. తన పరిధిలో లేని అంశాల గురించి నేను అడుగుతున్నాను, కానీ ఈ రూమర్స్ని వచ్చాయనేసి, అయితే ప్రస్తుతానికి తమ ఫ్యామిలీ సెలబ్రేషన్ కేవలం పవన్ కళ్యాణ్ గారి విజయం ఆ మూడ్లో ఉందనేసి కూడా చెప్పుకొచ్చారు. అయితే గతంలో ఇలాంటి ప్రచారమే జరగ్గా తాను రాజకీయాలకు దూరంగా ఉన్నట్టుగా కూడా చిరంజీవి చాలా స్పష్టం చేశారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి అఖండ విజయం సాధించడంతో పాటుగా ఇటు చిరంజీవి గారు కావచ్చు, మరోవైపు తెరపైకి వచ్చినటువంటి అంశంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి అటు ప్రధాని గారు నరేంద్ర మోడీ గారు కావచ్చు, చిరంజీవి గారు, రజనీకాంత్ గారు, వీళ్ళందరూ కూడా హాజరైన విషయం మనందరికీ తెలిసిందే. అయితే అదే వేదిక పైన పవన్ని తీసుకుని ప్రధాని చిరంజీవి వద్దకు వెళ్ళాడు. ఇద్దరి చేతులు పట్టుకొని అభివాదం చేయడం ఒక స్పెషల్ అట్రాక్షన్గా అయితే ఆ సభలో మనకు కనిపించింది. ఆ ఫోటోలు కూడా సోషల్ మీడియాలో బాగా viral అయ్యాయి. అయితే ఇదే ప్రచారానికి కారణంగా మనం చెప్పుకోవచ్చు. అంటే చిరంజీవి గారికి రాజ్యసభ సీటు అన్నదానికి కూడా ఇదొక ప్రచారానికి ఒక మొదటి మెట్టుగా కూడా చాలామంది చెప్తున్నారు. అయితే చిరంజీవి గారితో సినిమా గురించి సుష్మిత మాట్లాడుతూ ఆయనతో మూవీ నిర్మించేందుకు ఆసక్తిగా ఉన్న దర్శకుడు ఇంకా ఖరారు కాలేదు, త్వరలోనే ప్రకటిస్తాననేసి కూడా ఆ విధంగా ఆశిస్తున్నాను, ప్రకటిస్తాననేసి కూడా ఆశిస్తున్నా అనేసి కూడా చెప్పుకొచ్చారు ఆయన. అయితే సినిమా నిర్మాణంలో తన సోదరుడు రామ్ చరణ్ విలువైనటువంటి సలహాలు ఇస్తున్నారనేసి కూడా చెప్పుకొచ్చారు. అయితే గోల్డ్ బ్లాక్స్ entertainment బ్యానర్లో శ్రీదేవి, శోభన్ బాబు, అలాగే సేనాపతి వంటి చిత్రాలతో పాటు ఇటు షూట్ అవుట్ అంటే షూట్ అవుట్ ఎట్ ఆలేరు అనే దానికి సంబంధించి కావచ్చు, అలాగే పరువు వెబ్ సిరీస్కి సంబంధించి కావచ్చు, ఈమె నిర్మించారు అంటే Sushmita గారు. అలాగే ఖైదీ నంబర్ 150, సైరా, రంగస్థలం ఇటువంటి చిత్రాల్లో ఆమె ఒక కాస్ట్యూమ్ డిజైనర్గా కూడా వ్యవహరించిన విషయం తెలిసింది. అయితే ఏది ఏమైనా దీనిపైన ఆమె కేవలం చాలా సున్నితంగా, అంటే వాళ్ళ నాన్నకు రాజ్యసభ సీటు అన్న దానికి సంబంధించి కూడా రాజకీయాలకు మా నాన్నే దూరంగా ఉంటాననేసి గతంలో చెప్పుకొచ్చారు. ఇక దానికి సంబంధించి నేనైతే ఏమైనా స్పందన అంటే దానిపైన నేను మాట్లాడదలుచుకోలేదు. మా ఫ్యామిలీ మొత్తం కూడా పవన్ కళ్యాణ్ గారి విజయాన్ని ఆనందిస్తూ ఆ సెలబ్రేషన్స్లో మేము ఉన్నాము అని చెప్పి కూడా చాలా సునాయాసంగా ఆ అంశాన్ని కూడా చాలా సున్నితంగా పక్కకు తోచేశారు ఆమె. ఇటువంటి సందర్భంలో ఇక ఈ ప్రచారానికి తెర ఎప్పుడు పడుతుందంటే అటు చిరంజీవి గారు లేదా పవన్ కళ్యాణ్ గారు ఎవరో ఒకరు దీనిపైన కొంత క్లారిటీ ఇస్తే కానీ ఈ ప్రచారం ఆగదని చెప్పుకోవచ్చు. చూద్దాం మరి దీనిపైన ఇది వాస్తవమా కాదా, లేదా బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఎవరైనా దీనికి సంబంధించి క్లారిటీ ఇస్తారా ఏమనేది కూడా తెలియాలంటే మరి కొన్ని రోజులు మనం ఆగాల్సిందే. చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఒకవేళ చిరంజీవి గారికి రాజ్యసభ సీటు రావాలని కోరుకునే వాళ్ళు కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోలు కావాలనుకున్న వారు అంటే magaster మెగా ఫ్యామిలీకి సంబంధించి కావచ్చు, ఏవైనా మీకు ఎప్పటికప్పుడు వారికి సంబంధించిన ప్రతి అప్డేట్ మీ ముందుకు తీసుకొస్తాం. కాబట్టి వారి మీద ఉన్నటువంటి అభిమానాన్ని, వారికి సంబంధించిన వీడియోలు మీరు చూడాలనుకుంటే మన kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. వారికి సంబంధించిన ప్రతి అప్డేట్ను కూడా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాం. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది kirak tv.